అండి, welcome to my channel. ఈరోజు మనం దొండకాయ అండ్ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ దొండకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ప్రాసెస్ చూద్దాం. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడగానే 2 పచ్చిమిరపకాయలు, ఆనియన్ కట్ చేసినవి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. గరిటెతో తిప్పుతూ బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగోనండి ఇలాగా. ఇలా రాగానే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఎంత వీలైనంత సన్నగా తరుక్కుంటే బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కల్లాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తరుక్కుంటే బాగుంటుంది. త్వరగా ఉడకడానికి, ఫ్రై అవ్వడానికి వీలుంటుంది ఇది. అప్పుడే దొండకాయ కర్రీ బాగుంటుంది. ఈ దొండకాయ కర్రీలో ముక్కలను కట్ చేయడమే పెద్ద పనండి. ముక్కలు కట్ చేయాలంటే చాలా చాలా టైం టేకన్ తీసుకుంటుంది. ఇలా ముక్కలు వేసి ఆయిల్లో కలిసేలా బాగా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ సాల్ట్ కూడా ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలపాలి. కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వచ్చింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు చూద్దాం. ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి వేగాయో లేదో చూస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగోండి, ఇలా వేగిపోయాయి. ఇలా ఈ కలర్లోకి రాగానే ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ప్యాన్లో వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇవి కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాల్లో టమాటాలు బాగా మగ్గిపోతాయండి. ఇవ్వండి, టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఈ మగ్గిపోయిన టమాటాలని బాగా ఆయిల్లో కలిసేలాగా మళ్ళీ ఒక 5 నిమిషాలు వేయించుకుందాం. ఇలా కలుపుతూ వేయించుకుంటే టమాటా ముక్కల్లో ఉన్న పచ్చివాసన కొంచెం పోతుంది. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కూరలో వేసుకునే కారం తగినంత వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత కారం ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీలాగా వస్తుంది కర్రీ.
ఇలా వాటర్ వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే అంతేనండి, నా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి దొండకాయ కర్రీ. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. Thank you.